సరే, అమ్మలక్కలు మనమే మాట్లాడుకుందాం. రంగారెడ్డి జిల్లా అమీన్పూర్పేటలో జరిగిన సంఘటన గురించి, సరేనా? ఇప్పుడు చెన్నైది పెద్ద వయసు అంటున్నారు, రజితాది చిన్న వయసు అంటున్నారు, అవును కదా? ఇప్పుడు మరి వాళ్ళు రజిత అమ్మా నాన్న చెన్నైది వయసు చూసి ఆ రోజు అన్నీ తెలుసుకునే కదా పెళ్లి చేసింది. మరి ఆ రోజు రజిత అనేమి నాకు చెన్నై పెద్ద వయసు అనేసి ఆ రోజు ఏం మాట్లాడలే. అమ్మా నాన్న చెప్పిన దానికి తల వంచుకొని తాళి కట్టించుకునింది. 13 సంవత్సరాలు సంసారం చేసింది. సంసారం బాగానే సాగుతూ ఉంది. పిల్లలు భర్త ఇప్పుడు 13 సంవత్సరాలు సంసారం చేసి పిల్లలు ముగ్గురు పిల్లలు కనింది. ఇంకా అన్నీ అనుకోగానే సాగుతూనే ఉన్నాయి. ఈ మధ్యలో ఈ శివుడు అనేసి వచ్చి ఈ సంసారాన్ని నాశనం చేసినాడు. అదే ఈ శివుడు కనిపించకుండా ఉంటే సంసారం బాగానే ఉంది. అదే అమ్మలక్కలు మనం మాట్లాడుకుందాము. ఇప్పుడు 13 సంవత్సరాల నుంచి ప్రియుడు కనిపించాడని ఆ మాట అనుకుంటే మరి లోకంలో ఎంతోమంది ప్రియులు ఉన్నారు, ఎంతోమంది ప్రేమించిన వాళ్ళు ఉన్నారు ఆడవాళ్ళు. మరి వాళ్ళందరూ ఇప్పుడు వదిలేసి అమ్మా నాన్న చెప్పిన పెళ్ళిళ్ళు చేసుకొని భర్తలతో సంతోషంగా ఉన్నారు. అలా అనుకుంటే మరి ఇంకా భర్తను వదిలేసి అందరూ వెళ్ళిపోవాల్సిందే కదా. ఈ లోకంలో ఎంతమంది లేరు భర్తతో బాగా సంతోషంగా ఉన్నారు, ప్రేమించిన వాడిని వదిలేసి కూడా. అలా కాకుండా ఈమె ఈ ప్రియుడు కనిపించే తలకి భర్తను మోసం చేసి బిడ్డల్ని కడుపులో పెట్టిన బిడ్డల్ని కూడా అనుకోకుండా ఒక కనీసం పులి అయినా కూడా బిడ్డని ఎవరన్నా ఏదన్నా వచ్చి తాగుతాయేమనేసి కాళ్ళ కింద పెట్టుకుంటుంది పులి. అలా పులికుండే విశ్వాసంగా లేకుండా బిడ్డలని దారుణంగా, అతి దారుణంగా చంపేసినావు. ఆ టౌలతో గొంతుకు వేసి గుండె మీద కూర్చొని బిడ్డల్ని గుండెల మీద కూర్చొని బిడ్డల్ని చంపినావంటే దారుణంగా. బిడ్డ ఏడన్నా పరిగెత్తా పోతుంటే పడితే అమ్మా అని మన గుండె విలవిలవిలలాడిపోతుంది. అలాంటిది నువ్వు చంపినావంటే ప్రతి ఒక్క తల్లికి కడుపు కోతగా మిగులుతూ ఉంది ఇది. ప్రతి ఒక్క తల్లికి మనశ్శాంతి లేకుండా ఇలాంటి ఆడవాళ్ళు కూడా ఉంటారా, ఇలాంటి కషాయ తల్లులు కూడా ఉంటారా, కడుపులో పెట్టిన బిడ్డలని ఇలా దారుణంగా చంపింది. లాస్ట్కి ప్రియుడు కోసం చంపినా నువ్వు ప్రియుడితో సంతోషంగా లేవు, జైలు పాలైనావు. రేపు నీ గతి ఉరిశిక్ష పడచ్చేమో.
ఒక్క క్షణం పాటు ఆలోచించుంటే నువ్వు నీ బిడ్డలు భర్త సంతోషంగా ఉండు. ఓడెవడో గొట్టంగాడు కనిపించాడని నీ జీవితాన్ని నాశనం చేసుకున్నావు. ఇలా ప్రతి ఒక్క ఆడవాళ్ళ ఆలోచించి ముందుకు అడుగు వేయండి. మీకు పెళ్ళైన తర్వాత భర్తే ముఖ్యము, భర్తే దైవము. ఓడు ఎట్టటోడన్నా కానీ మీకు అంతగా నచ్చలేదనుకుంటే విడాకులు తీసుకోండి, అంతేగాని దారుణమైన పనులకి వగదగ్గ దారుణమైన పనులకి దిగజారకండి ఆడవాళ్ళు. ఇది చాలా బాధాకరమైన విషయాలు. ఇప్పుడు ఆడవాళ్ళు చాలా చాలా ఘోరమైన పనులు చేస్తూ ఉండరు. అందరూ కాదు, కొంతమంది. ఇలా తెలిసి తెలియని ఆడవాళ్ళు ఇలా తెలిసి తెలియని ఆడవాళ్ళు ఇలా ఘోరమైన పనులు చేస్తూ ఉన్నారు. కాబట్టి మీ సంసారాల్ని మీరే చక్కదిద్దుకోండి. ఇలా ఎవరి మాటలో విని ఎవరి మాటలో విని ఇలా మీ సంసారాల్ని నాశనం చేసుకోకండి. ఏదైనా బిడ్డలు పెళ్ళైన తర్వాత బిడ్డలు మన బిడ్డలు మన భర్త అంతే. ఎవడో కనిపించినాడు, ఏదో గతంలో ఏమో జరిగింది, గతంలో జరిగినట్టు గతం గతహ వదిలేయండి. అలా వదిలేస్తేనే మన సంసారము బిడ్డలు సంతోషంగా ఉండగలుగుతాము. మనం పెళ్ళైన తర్వాత ఇంకా ఎవరైనా ఎఫ్ఐఆర్లు ఉన్నా కూడా, ఏదైనా మీరు ప్రేమించిన ప్రియులు ఉన్నా కూడా ఆడికి వదిలేయాలి. వాటినే పట్టుకోకూడదు. మనం ఆడదన్నాక అర్థం చేసుకోవాలి. అర్థం చేసుకొని భర్తతో పెళ్ళైన తర్వాత వాడు భర్త కుంటోడు కానీ గుడ్డోడు కానీ తాగుబోతాడు కానీ ఎలాంటోడైనా కూడా భర్తని మార్చుకోవాలి తప్ప భర్తని హింసించి మాట్లాడకూడదు. భర్తని కాదు, భర్తతో ఎలా ఉండాలనో ఆడదానికి మట్టుకే తెలుస్తుంది. ఆడదే భర్తని మార్చుకోవాలి. ఇలా భర్తని మోసం చేసి బిడ్డల్ని దారుణంగా చంపి ఇలా పనులు ఆడది ఏ ఆడది చేయకూడదు. ఇలా చాలా బాధాకరమైన విషయము. ఒక్క బిడ్డలు ఒక్కరా ఇద్దరా ముగ్గురు బిడ్డల్ని దారుణంగా చంపినావు కదనే రజిత. ఒక్క బిడ్డనన్నా ప్రాణాలతో పెట్టుంటే ఆ చెన్నయ్య మనశ్శాంతిగా కొద్దిగా మనశ్శాంతిగా బతుకును. ఆ చెన్నయ్య మనశ్శాంతిగా ఎలా బతుకుతాడు? ఇలా దారుణంగా చంపేసిన ముగ్గురు బిడ్డలని ఒక్క బిడ్డనన్నా ప్రాణాలతో వదులుంటే ఆ చెన్నయ్య జీవనాధారం ఒక జీవితాంతము ఆ బిడ్డను చూసుకొని బతుకుతూ ఉంటాడు. ఏ ఆధారము లేకుండా చేసినవే ఇప్పుడు కట్టుకున్న భర్త భార్య లేకుండా భయ బిడ్డల్ని చంపేస్తుంది. అతను ఒక్కడి ఎంత కుసించి నశించి ఎంత ఏడుస్తుంటాడు వాడు.
ఆ చిన్నయ్య పాపం కష్టజీవి. అట్లాంటి కష్టజీవితో నువ్వు ఎంత సంతోషంగా ఉండాలి నువ్వు. మళ్ళా టీచర్ నువ్వు, దేనికి టీచర్ నువ్వు? ఒక్క క్షణం ఆలోచించుంటే నువ్వు, నీ బిడ్డలు, నీ భర్త ఎంతో సంతోషంగా ఉందరు. ఇలాంటి పనులు ఎవరూ చేయకూడదని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను నేను. ప్రతి ఒక్క ఆడదైనా ఆలోచించి నిర్ణయం తీసుకోవాలి. ఆలోచనలో నిర్ణయం తీసుకోకూడదు. ఆలోచించి నిర్ణయాలు తీసుకోండి. ఆలోచించకుండా నిర్ణయాలు తీసుకుంటే ఇలానే ఉంటాయి. ప్రతి ఒక్కరికి, ప్రతి ఒక్క ఆడ మనిషికి ఈ రజిత అనేది ఒక మచ్చగా మిగిలిపోయింది. ముగ్గురు బిడ్డల తల్లిన చంపిన ఆడదిగా మిగిలిపోయింది జీవితంలో. ప్రతి ఒక్క ఆడదానికి, ప్రతి ఒక్క ఆడకూతురికి ఈ రజితాన్ని క్షమించకుండా ఉరి శిక్ష వేయాలి దీనికి. ఇలాంటి ఆడవాళ్ళని బతకనివ్వకూడదు. పసికందుల్ని, పసిబిడ్డల్ని ముగ్గురిని చంపిన ఆడది ఈ దేశంలోని, ఈ ప్రపంచంలోనే ఉండకూడదు ఇది. ఇలాంటి ఆడవాళ్ళను ఖచ్చితంగా ఉరిశిక్ష వేయాల్సిందేను.